రామాయంపేట మండల కేంద్రంలో ఆగస్టు పదిహేను డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా పట్టణ తహసీల్దార్ కార్యాలయ ప్రాంగణంలో తహసీల్దార్ రజనీకుమారి ఆధ్వర్యంలో నేడు జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం రైతు వేదిక, వ్యవసాయ శాఖ, మండల పరిషత్, పట్టణ పోలీస్ స్టేషన్, రామాయంపేట సర్కిల్ కార్యాలయాల వద్ద జాతీయ పతాకం ఎగరవేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలందరికీ డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు.
Party సావధాన్. Nation salute. Salute.
నమస్కారం, నేను రజని, తహసీల్దార్ రామాయంపేట. ముందుగా అందరికీ డెబ్బై తొమ్మిదవ సంవత్సరం స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ ఇండిపెండెన్స్ డే రోజు నేను చిన్న మెసేజ్ ఇవ్వదలుచుకున్నాను రామాయంపేట గ్రామ పట్టణ ప్రజలందరికీ. మీ పరిసరాలు శుభ్రతగా ఉంచుకోండి, ప్లాస్టిక్ని అవాయిడ్ చేయండి. అండ్ ఈ హెవీ ట్వంటీ ఫోర్ అవర్స్లో రెయిన్స్ ఉన్నాయి కాబట్టి అవ- అత్యవసరం అయితేనే బయటకు వెళ్ళండి. అండ్ మీ సరౌండింగ్స్ మీరు క్లీన్గా ఉంచుకోండి. పిల్లలను బయటకు రానివ్వకండి. ఎమర్జెన్సీ సర్వీసెస్లో మాత్రమే రండి. అందరికీ మరోసారి పదిహేను ఆగస్టు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Thank.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం ఈరోజు ఇంత ఆనందంగా, ఇంత సంతోషంగా, ఇంత స్వేచ్ఛతోటి బతుకుతున్నామంటే డెబ్బై తొమ్మిది సంవత్సరాల క్రితం వరకు సుమారుగా ఒక నలభై నలభై ఐదు సంవత్సరాలు స్వతంత్ర పోరాటం జరిగింది. దాంట్లో ఎంతోమంది మహనీయులు వాళ్ళ ప్రాణాలని, ఆస్తుల్ని, కుటుంబాలని అన్నీ కోల్పోయి మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని మన జెండా ఎగురుతున్నప్పుడు ఆ జెండాలో ఎవరైతే అమరులు ఉన్నారో వాళ్ళ స్మృతిని మనం గుర్తు చేసుకుంటూ మనం ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా నాకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి మనము చేస్తున్న పనిలో వాళ్ళకి నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన కర్తవ్యాన్ని మనము మన విధులను శ్రద్ధతో, నిష్ఠతో నిర్వర్తించి ముందుకెళ్ళాలని చెప్పేసి మీ అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన ఉద్యోగంలో మనం కరెక్ట్గా చేసినట్టయితే, మన ప్రజలకి వాళ్ళకి అనుకున్న సేవలు చేసినట్టయితే మన స్వాతంత్ర సమరయోధులకు కానీ అమరవీరులకు కానీ నివాళులు అర్పించినట్టుగా అవుతుందని చెప్పేసి నా యొక్క అభిప్రాయం. కూర్చోండి, కొంచెం కూర్చోండి.